సింగరేణి సంస్థలో దశాబ్దాలుగా ఉన్న మారుపేర్ల సమస్యలను వెంటనే పరిష్కరించి అర్హులైన వారసులకు ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆర్జీ వన్ ఏరియాలోని వన్ అండ్ త్రీ ఇంక్లైన్ గనుల వద్ద బాధితులు వినూత్న నిరసన కార్యక్రమం చేశారు. ఈ మేరకు బుధవారం గనుల పరిసరాల్లో వాల్ పేపర్ స్టిక్కరింగ్ ద్వారా తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు బాధిత డిపెండెంట్లు మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ సింగరేణి బాధితులకు అండగా ఉంటామని, అధికారంలోకి వచ్చిన వెంటనే మారుపేర్లు సమస్యను పరిష్కరిస్తామని స్పష్టమైన హామీ ఇచ్చారని గుర్తు చేశారు. అయితే ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తయిన తమ సమ తమ సమస్యను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏళ్ల తరబడి ఉద్యోగాలు లేక ఆర్థిక ఇబ్బందులతో స సతమతమవుతూ తీవ్రమైన మానసిక ఒత్తిడి, అనారోగ్య సమస్యలకు గురవుతున్నామని వారు వాపోయారు. ఇప్పటికే పలుమార్లు నిరసనలు, ధర్నాలు నిర్వహించిన ప్రభుత్వాంగాన్ని, యాజమాన్యాంగాన్ని స్పందించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి న్యాయం చేయకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతంగా చేస్తామని హెచ్చరించారు. తమ న్యాయమైన డిమాండ్ సాధన కోసం గనుల్లో పనిచేస్తున్న పర్మనెంట్ కార్మికులు కూడా మద్దతు ఇవ్వాలని, అందరూ కలిసి ఉద్యమానికి సిద్ధం కావాలని కోరుతూ గనులు గోడలపై స్టిక్కర్లు అతికించి ప్రచారం నిర్వహించారు.
సింగరేణిలో గత అనేక సంవత్సరాల నుండి మారుపేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసుల సమస్యలతో ఇబ్బంది పెడుతున్న యాజమాన్యానికి ఈరోజు మేము తెలియజేయడానికి గత మూడు రోజుల నుంచి మొదటిగా టూ ఇంక్లైన్ మైను, దాని తర్వాత నిన్న ఏదైతే లెవెన్ ఇంక్లైన్ మైను, ఈరోజు వన్ నైన్ త్రీ ఇంక్లైన్ వద్ద మారుపేరు కార్మికుల పిల్లలందరం కూడా బాయిబాటా ప్రోగ్రాం నిర్వహించుకోవడం జరిగింది. ఇటు ఇటు దీని వలన కార్మికులందరినీ కలిసి మా యొక్క బాధను వాళ్ళకు చెప్పుకుంటే వాళ్ళందరూ కూడా మమ్మల్ని మనసులకు హద్దుకొని, తమ్ముడా మీకు ఖచ్చితంగా ఇవి రావాల్సిందే, ఖచ్చితంగా బాయిల మీద మీకోసం మేము పోరాడతాము, మీది ఇదే విధంగా ఉద్రిక్తంగా మీరు పోటా పోరాటాలు చేయండి, ఇదే విధంగా మీరు ఇంకా ధర్నాలు చేయండి, ఖచ్చితంగా మీది ఇది న్యాయమైన పోరాటం అని చెప్పేసి కార్మికులందరూ కూడా మాకు చాలా అద్భుతంగా మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా మేము బాయిబాట ప్రోగ్రాం చేస్తున్నప్పటికీ కూడా ఇది గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతుంటే ఒక యూనియన్ తప్పితే ఒక యూనియన్, లేకపోతే ఒక ప్రభుత్వం తప్పితే ఇంకో ప్రభుత్వం మారుతుందే తప్పించి మా సమస్యకు పరిష్కారం అనేది ఎక్కడ కూడా జరగడం లేదు. మరి వాళ్ళ సమయాన్ని తప్పించుకోవడమే జరుగుతుంది కానీ మరి సమస్యని ఎవరు చేస్తే ఎవరికి పేరు వస్తుందని చెప్పి వారు మాత్రం అర్థం చేసుకోవడం లేదు. ఇప్పుడున్నటువంటి ఏదైతే ప్రతిపక్ష యూనియన్ గాని, ఏదైతే గుర్తింపు సంఘం యూనియన్ గాని ఎప్పుడు వాళ్ళని అడిగినా కూడా ఈ సమస్యకు పరిష్కారం మేము చేస్తూనే ఉన్నాము, చేస్తూనే ఉన్నాము అంటున్నారు. వాళ్లకు సమయాలు దగ్గరికి వస్తున్నాయి, కానీ మా సమయానికి మాకు సమస్యకు పరిష్కారం అనేది చూపడం లేదు. ఈరోజు ఇదే విధంగా ఈ యొక్క రెండు మూడు బాయిలే కాకుండా సింగరేణి అంతటా కూడా మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితులందరం కూడా ఒకటై ఇంకా ఇదే విధంగా కాకుండా ఇంకా చాలా ఉద్రిక్తంగా చాలా ఉద్యమంగా పోరాటాలు చేయడం జరుగుతుంది. దయచేసి మాకు రావాల్సింది మా తండ్రి ఉద్యోగాలు న్యాయమైనవి, చట్టవిరుద్ధంగా మీరు ఇవ్వాల్సినవే. ఇది ఆల్రెడీ ఇంతకు ముందు మీరు ఒప్పందం చేసుకున్నటువంటిదే. ప్రతి సంఘాలు కూడా కూర్చొని రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో వీళ్లకు ఉద్యోగాలు ఇవ్వచ్చని చెప్పేసి ఒప్పుకున్నారు. ఇంతకు ముందు గత ప్రభుత్వంలో కేసీఆర్ కూడా హామీ ఇవ్వడం జరిగింది, మారుపేర్ల బాధితులకు న్యాయమైనది వాళ్ళకి చేయాల్సిందని చెప్పేసి. ఈ రోజు ఒక సీఎం స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళే ఇస్తున్నారు హామీ అని అంటే మాకు చేయాల్సిన సమస్యనా కాదా, ఇది కుదిరే సమస్యనా కాదా అన్నది ఈరోజు యూనియన్లైనా ఏదైతే ప్రభుత్వాలైనా అర్థం చేసుకోవాలి. ఇదే సింగరేణి భూపాలపల్లి సభలో కూడా ఇప్పుడున్నటువంటి ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితులకు ఖచ్చితంగా ఏదైతే పదకొండు ఎమ్మెల్యేలు మమ్మల్ని గెలిపించినట్టయితే నేను సీఎం అయిన వెంటనే తక్షణమే కార్మికులకు ఏదైతే వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు రావడానికి ఏదైతే మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులు ఉన్నాయో నేను పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ రెండున్నర సంవత్సరాలు గడుస్తున్నా మరి ఇప్పటికీ ఈ సీఎం కూడా ఎందుకు ఇంత సమయం తీసుకుంటున్నారు? ఇప్పటికే రెండు ప్రాణాలు కూడా బలవడం జరిగింది. ఇంకా సమయం తీసుకుంటే ఇంకా కార్మికుల పిల్లలు చాలా అనారోగ్యాలకు గురి అవుతున్నారు. చేసినటువంటి పనిని ఎవరైతే మన మా తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు కూడా అనారోగ్యాలకు గురి అవుతున్నారు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వాలే కానీ, ఏ యూనియన్ అయినా కానీ, ఏ ఎమ్మెల్యే అయినా కానీ, ఏ ఎంపీ అయినా కానీ, ఆఖరికి ఎవరైతే కొత్తగా వచ్చిన అధికారి సీఎండి వాళ్ళు ఖచ్చితంగా మా సమస్యను తీసుకొని పరిష్కారం చూపాలని ఈరోజు కార్మికుల పిల్లలందరూ కూడా మీకు తెలియజేసుకుంటున్నారు.
ఈ కార్యక్రమంలో పలువురు మారుపేర్లు డిపెండెంట్లు పాల్గొన్నారు.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.